ప్రియమైన JAYA MARGAM కుటుంబ సభ్యులారా, నమస్కారం. మీ అందరికీ యేసు నామంలో శుభాలు. ఈరోజు మనం ఒక అతి ముఖ్యమైన, చాలామంది అడిగే ప్రశ్నను చర్చిద్దాం. యేసు క్రీస్తు నిజంగా డిసెంబర్ 25న పుట్టాడా? క్రిస్మస్ అంటేనే ఆ రోజు అని అందరం భావిస్తాం. కాని బైబిల్లో ఆ తేదీ ఎక్కడా లేదు. అసలు నిజమేమిటి? ఈరోజు JAYA MARGAM ఛానల్లో పూర్తి విశ్లేషణ చూద్దాం. బైబిల్ ఆధారాలతో, చరిత్ర ఆధారాలతో. బైబిల్ ఏం చెబుతుంది? లూకా సువార్త 2:8లో ఇలా ఉంది. ఆ ప్రదేశములో రాత్రివేళ గొడ్డెల కాపరులు పొలములో ఉండి తమ మందను కాచుచుండిరి. పాలస్తీనాలో డిసెంబర్ నెలలో రాత్రి ఉష్ణోగ్రత 0 నుంచి 5 డిగ్రీల సెల్సియస్ వరకు పడిపోతుంది. గొడ్డెలను బయట పొలాల్లో వదలరు. శీతాకాలంలో మందలను ఇళ్లలోనో గుహల్లోనో ఉంచేవారు. అందుకే ప్రముఖ బైబిల్ పండితులు యేసు శరదృతువు లేదా వసంతంలో పుట్టి ఉంటాడని అంచనా వేస్తారు. జకరియా కాలగణన అతి ఖచ్చితమైన లెక్క. లూకా 1వ అధ్యాయం ప్రకారం అబీయా విభాగం పూజారి జకరియకు దేవదూత కనిపించినప్పుడు ఆ విభాగం ఆలయ సేవలో ఉంది. 1 దినవృత్తాంతములు 24 ప్రకారం అబీయా 8వ విభాగం. ఇది సంవత్సరంలో జూన్ మధ్యలో వచ్చేది. అక్కడి నుంచి లెక్క కట్టితే యోహాను బాప్టిస్టు గర్భం జూన్ చివర, మరియ గర్భం 6 నెలల తర్వాత, డిసెంబర్ చివరి పూర్తి 9 నెలల తర్వాత సెప్టెంబర్ లేదా అక్టోబర్ మొదటి వారం అంటే సుక్కోట్ కుటీర పండుగ సమయంలోనే యేసు జననం జరిగి ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. డిసెంబర్ 25 ఎలా వచ్చింది? క్రీస 336లో రోమన్ చక్రవర్తి Constantine క్రైస్తవ మతాన్ని అధికారికంగా ఆమోదించాడు. ఆ సమయంలో రోమన్ సామ్రాజ్యంలో డిసెంబర్ 25న SolInvictus, అజేయమైన సూర్యుడు పుట్టినరోజు ఘనంగా జరిగేది. డిసెంబర్ 17, 23 వరకు సాటర్నాలియా పండుగ కూడా ఉండేది. క్రైస్తవులను ఒక్క తాటిపైకి తేవడానికి, పాగన్ పండుగలను క్రైస్తవీకరించడానికి చర్చి నాయకులు ఈ రోజునే యేసు జన్మదినంగా ప్రకటించారు. మొదటి క్రిస్మస్ ఎప్పుడు? చరిత్రలో రికార్డు చేయబడిన మొదటి క్రిస్మస్ జరిగింది క్రీస 336లో రోమ్లో మాత్రమే. అంతకుముందు 300 సంవత్సరాలపాటు ఏ క్రైస్తవుడు డిసెంబర్ 25న క్రిస్మస్ జరుపుకోలేదు. వారి ఏకైక ప్రధాన పండుగ ఈస్టర్ మాత్రమే ఇప్పుడు జరుపుకోవడం తప్ప.
బైబిల్ ఎక్కడా యేసు జన్మదినాన్ని జరుపుకోమని ఆదేశించలేదు. ఆయన మరణం, పునరుత్థానాన్ని గుర్తుంచుకోమని మాత్రమే చెప్పింది. కాని రోమా 14:5-6లో అపొస్తలుడైన పౌలు ఇలా అంటాడు, కొందరు ఒక దినమును మరి ఒక దినము కంటే శ్రేష్టమైనదిగా ఎంచుదురు. ప్రతివాడును తన మనస్సులో రూఢిగా ఉండవలెను. యేసు డిసెంబర్ 25న పుట్టినట్టు బైబిల్ లేదా చారిత్రక ఆధారాలు ఏమీ లేవు. ఈ తేదీ 4వ శతాబ్దంలో చర్చి ఎంచుకున్నది. కాని యేసు లోకంలోకి వచ్చాడు అనే సత్యం మాత్రం ఎప్పటికీ మారదు. ఈ సత్యం తెలిసినా మీరు డిసెంబర్ 25న ఆనందంగా జరుపుకోవచ్చు. ఎందుకంటే మనం జరుపుకుంటున్నది ఒక తేదీ కాదు, ఒక వ్యక్తి, లోకరక్షకుడు యేసుక్రీస్తు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సత్య వీడియోల కోసం జయమార్గం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీ అందరికీ యేసునామంలో క్రిస్మస్ శుభాకాంక్షలు. ఆయన పుట్టినరోజు ఎప్పుడైనా ఆయన పుట్టాడనే సంగతికి సంతోషిద్దాం. జై యేసు. జయమార్గం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.